అందరికీ నమస్కారం. స్క్రీన్పై లేటెస్ట్ అప్డేట్స్ చూసుకోవచ్చు. తెలంగాణ రాష్ట్రంలో చేయూత పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లుగా తెలుస్తుంది. ఈ నెల నుండే అందరి లబ్ధిదారులకి 6,000 అలాగే 4,016 రూపాయల నిధులను కేటాయించబోతున్నట్లుగా తెలుస్తుంది. దాదాపుగా 800 కోట్ల రూపాయలను లబ్ధిదారులకి విడుదల చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం భావిస్తున్నట్టు తెలుస్తుంది. దీనికి సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి గారు దాదాపుగా కొంత మేర ఈ అంశాలకి సంబంధించి పరిశీలన చేసినట్లుగా తెలుస్తుంది. ఎవరు అర్హులు, గతంలో ఎవరు అనర్హులుగా కూడా పెన్షన్లు పొందారు, ఇప్పుడు వారికి రద్దు చేస్తూ ఎంతమంది ఉన్నారు, అలాగే ఇప్పుడు కొత్తగా ఎన్ని దరఖాస్తులని అప్రూవల్ చేయడం జరిగింది, మొత్తం ఎంతమంది లబ్ధిదారులు ఈ పథకానికి అర్హులు సాధించబోతున్నారనే కాలపట్టికను ఈ నెల 25వ తారీఖు నాడు ప్రకటించనున్నట్లుగా తెలుస్తుంది. దీనికి సంబంధించిన పూర్తి స్థాయి జాబితాను రాష్ట్ర ప్రభుత్వం అధికారుల నుండి తీసుకోబోతున్నట్లుగా కూడా తెలుస్తుంది. గతంలో కూడా మంత్రి సీతక్క గారు చెప్పారు, ఆగస్టు 1 నుండి చేయూత పెన్షన్లకి సంబంధించిన పెంపు ఉండబోతుంది అని చెప్పేసి. దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం పూర్తి స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా లబ్ధిదారుల జాబితాను రూపొందించుకొని దీనికి సంబంధించి 4,016, 6,016 అనేవి ఈ ఆగస్టు నెల నుండి ఇవ్వబోతున్నట్లుగా తెలుస్తుంది. మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో దాదాపుగా 40 లక్షలకి పైగా లబ్ధిదారులు ఉన్నట్టుగా తెలుస్తుంది. ఆసరా పెన్షన్కి సంబంధించి వీళ్ళందరికీ కూడా 800 కోట్ల రూపాయలు ప్రతి నెల కేటాయించాల్సిన అవసరం అయితే ఉంది. 12,000 కోట్ల రూపాయలు గతంలో కేసీఆర్ ప్రభుత్వం కేటాయిస్తే ఇప్పుడు బడ్జెట్లో దాదాపుగా 22,000 కోట్ల రూపాయలను రేవంత్ సర్కార్ కూడా ఈ కేటాయిస్తున్నట్లుగా తెలుస్తుంది. దాదాపుగా 22,000 కోట్ల రూపాయలు నెలకి 800 కోట్ల రూపాయల చొప్పున దాదాపుగా 40 లక్షల మంది రైతుల లబ్ధిదారులకు అందబోతుందన్నమాట. ప్రతి నెల 4,016, వికలాంగులకి 6,016 అందించబోతున్నట్లుగా సమాచారం అయితే ఉంది. దీనికి సంబంధించి మరికొన్ని రోజులలో అధికారికమైన ప్రకటన రావడమే ఆలస్యంగా ఉన్నది. సో రాష్ట్ర ప్రభుత్వం అయితే పూర్తి స్థాయిలో ఆసరా పెన్షన్లకి సంబంధించిన చేయూత పథకాన్ని ప్రారంభించడానికి కసరత్తు మొదలుపెట్టినట్టుగా తెలుస్తుంది గైస్. సో ఈ తాజా అప్డేట్ని మీ తోటి వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్లు మిస్ కావద్దనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. మర్చిపోకుండా ఈ వీడియోని ఒక లైక్ చేసి సపోర్ట్ తెలియజేయండి. ధన్యవాదాలు.